దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఈ ప్రజలందరూ కూడా యెహోవా కార్యమును చూచెదరు అని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రజలందరూ కూడా యెహోవా కార్యమును చూచెదరట. ఏ రీతిగా యెహోవా కార్యమును చూస్తారు? వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆదికాండ మొదటి అధ్యాయం మూడవ వచనంలో దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని బిడ్డలారా, మన పాదములకి అది దీపముగాను నా త్రోవకు వెలుగై ఉన్నది అని చెప్పి వాక్యం చెప్పినట్టుగా నీ త్రోవకు వెలుగై ఉన్నది ఆయన వాక్కు, ఆయన మాట. ఎందుకంటే ఎలాంటి త్రోవలో నువ్వు నడుస్తూ ఉన్నావో, ఎలాంటి చీకట్లో నీవు ఉంటూ ఉన్నావో, ఎలాంటి సమస్యలలో నువ్వు నడుస్తూ ఉన్నావో, ఎలాంటి ఆలోచనలో ఇబ్బందులు నువ్వు నడుస్తూ ఉన్నావో, దేవుడు అంటున్నాడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. ఆ వెలుగు మంచిదైంది. ఆ మంచి వెలుగే వాక్యము. ఆ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. మంచి వాక్యము మంచి మార్గములో మంచి త్రోవలో నిన్ను మంచిగా నడిపిస్తూ క్షేమకరమైన స్థితిని నీకు నీ కుటుంబానికి అది అనుగ్రహింపజేస్తుంది దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడు ఎదురుండెను, దే వాక్యమే దేవుడై ఉండెను. అనగా దేవుడే వెలుగై ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ ఈ రోజున నీవు బాధపడుతున్నావు కావచ్చు, ఇబ్బంది పడుతున్నావు కావచ్చు, ఏంటి నా పరిస్థితి, ప్రజల ముందు ఏంటి నాకు అవమానకరమైనటువంటి స్థితి అని నువ్వు కృంగిపోతున్నావేమో, కానీ దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. వాక్యం వింటున్నటువంటి నీవు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, ఆయన కార్యం పైన ఆశ కలిగి ఉన్నట్లయితే, విశ్వాసం కలిగి ఉన్నట్లయితే, నమ్మకం కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో అద్భుతం చూస్తావు. కొంతమంది నిరీక్షణ కలిగి ఉన్నారు, వారి ఎడల దేవుడు చేసిన అద్భుతం చూడండి. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మేలు మీకు చేసెదరని నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు రెండంతల మేలు చేస్తాడట. ఎప్పుడు చేస్తాడు? బంధకములో, ఆ నష్టములో, కష్టములో, అవమానములో, కృంగిపోయినటువంటి స్థితిలో నీవు ఉండి దేవుని యందు నమ్మకము కలిగి, విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి ఉన్నావు చూడు, ఆ నిరీక్షణనే నీకు రెండంతల మేలు చేస్తూ ఉంది దేవుని బిడ్డలారా. ఏదైతే పోగొట్టుకున్నావో, ఏదైతే నీకు దూరమైందో, అయితే ఒక స్త్రీ తన దీపమును వెలిగించి తన ఇల్లంతా కూడా ఊడ్చుకుంటుంది. తన యొక్క ఏదైతే పోగొట్టుకుందో ఆ పోగొట్టుకునే తనకు దొరికినప్పుడు తన ప్రజలందరికీ కూడా అది చూపించుకుంటూ తనతో పాటు తన ప్రజలు కూడా సంతోషపడేటటువంటి కార్యం జరిగించినాడు దేవుడు. ఈరోజు దేవుడితో మాట్లాడుతున్నటువంటి మాట అదే. వాక్యము మీద నువ్వు నమ్మకం కలిగించు.
వాక్యానుసారంగా నువ్వు జీవించు. వాక్యానుసారమైనటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు నీ జీవితంలో కూడా వెలుగు, రెండంతల మేలు నీకు కలుగుతుంది దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి నుండి కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే, నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, నువ్వు బాధపడకు, కృంగిపోకు, నువ్వు పడి ఉన్న చోటనే ఉండకు, నువ్వు లే, నీకు వెలుగు వచ్చినది. వాక్యం వినబడుతుంది, వాక్యమైన వెలుగు నీ సన్నిధానములో నువ్వు ఎక్కడైతే ఉన్నావో, నీ కుటుంబంలో ఉన్నావా, నువ్వు సంఘములో ఉన్నావా, వెలుగు వ్యాపింపజేయబడుతుంది, వెలుగు వినిపింపబడుతుంది, నీకు వెలుగును వింటూ ఉన్నావు. దేవుని బిడ్డలారా, వాక్యములు వింటూ ఉండగా నీ జీవితంలో కార్యము చూడుము. భూమిని చీకటి కమ్ముకున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవుని మహిమ ఎప్పుడైతే నీ మీద కనబడుచున్నదో ఆ మహిమ జనములు చూసే రీతిగా దేవుడు రెండంతల మేలును చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆయన మాట్లాడుతున్నటువంటి అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, జనములు నీ వెలుగును వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. ఎంత అద్భుతం ఏమండి! ఎవరైతే నిన్ను దూరపరిచినారో, ఎవరైతే నిన్ను దూర పెట్టి ఉన్నారో, ఎవరైతే నిన్ను అవమానపరిచి ఉన్నారో, ఎవరైతే నిన్ను నిన్ను దూరముగా ఉంచి ఒంటరిగా నీ స్థితిని కలగజేసినారో ఆ జనులే నీ పైన దేవుని మహిమ ఉదయించబడుతుంది, నీ పైన దేవుని వెలుగు ఉదయింపబడుతుంది. దేవుని బిడ్డలారా, ఆ వెలుగుకు వచ్చెదరు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, దేవుని యొక్క మాట నీ జీవితంలో ఆ కార్యాన్ని చేస్తుంది. ఆ యొక్క మాటనే నీ జీవితంలో అద్భుతములు చేస్తుంది. ఎందుకంటే దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని మాట పైన నిరీక్షణ కలిగి ఉన్నావు. దేవుని మాట పైన అద్భుతంగా నా జీవితంలో కార్యం చేస్తాడు అనేటటువంటి స్థితిలో నీవు ఉన్నావు కాబట్టే ఆయన రెండంతల మేలు నీ జీవితంలో, నీ కుటుంబంలో చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. జనులందరూ కూడా యెహోవా చేసేటటువంటి కార్యములు చూస్తారు. ఆ రీతిగా నీ కుటుంబంలో దేవుడు కార్యం చేయబోతూ ఉన్నాడు. చూడండి, నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము పదవచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యము చూచెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది. ఏ ప్రజల నడమనైతే నీవు ఉన్నావో, ఏ ప్రజల నడమనైతే నీకు అవమానం కలుగుతూ ఉందో, ఏ ప్రజల నడమనైతే నీకు ఇబ్బంది కలుగుతుందో, నష్టము కలిగిందో, అపాయము కలిగిందో, ఆ ప్రజలందరి ఎదుటనే దేవుడు నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ సంఘములో భయంకరమైన అద్భుతమైన కార్యములు దేవుడు చేస్తానంటూ ఉన్నాడు. ఆ జనులందరూ ఆ కార్యములు చూసి నీ యొద్దకు వచ్చేదరు అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీ కుటుంబం పైన, నీ సంఘము పైన ఆయన మహిమను కుమ్మరించబోతూ ఉన్నాడు. ఆయన ఆత్మను కుమ్మరించబోతున్నాడు. ఆయన ఆత్మ కార్యము అద్భుతముగా నీ కుటుంబంలో, నీ సంఘములో జరిగించబోతున్నాడు. అప్పుడు జనులందరూ యెహోవా కార్యములు చూసి సంతోషించి గంతులు వేసేదరు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నీ కుటుంబంలో, నీ సంఘంలో వెలుగును కావాలని పలికినప్పుడు అది వెలుగైంది, అది మంచిదయ్యింది దేవుని బిడ్డలారా. ఆ మంచి కార్యమే దేవుడు నీ జీవితంలో చేసే అద్భుతము, దేవుడు నీ జీవితంలో చేసే భయంకరమైన కార్యము దేవుని బిడ్డలారా. ఆ మంచి కార్యమే, ఆ భయంకరమైనటువంటి కార్యమే, ఆ అద్భుతమే జనులందరూ కూడా నీ యొద్దకు వచ్చేదిగా చేస్తుంది. అటువంటి గొప్ప కార్యము నీ ఎడల, నీ కుటుంబం ఎడల, దేవుడు నీ సంఘం ఎడల చేయాలి అంటే నిరీక్షణ కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి ఉండండి. మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ సంఘములో వెలుగు కలుగునుగాక. ఆ వెలుగు మంచిదై ఉండునుగాక. ఆమేన్.